ఓం నమ శివాయ నమ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగా నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకు వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక నిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులను బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ తదుపరి రాశి కర్కాటక రాశి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం మరి ఈ ఫిబ్రవరి మాసమున అదృష్టము జీవితము యోగం చేయాల్సిన పనులు చేసే కార్యక్రమాలు మీకు చేతికాడకు వచ్చి చే నమ్మిన వాళ్ళు మీకు మోసం చేయటం ఏ కార్యక్రమం మీరు చేయాలనుకుంటుంటారో ఆ కార్యక్రమం మీకు చేతికాడకు వచ్చి నోటికి అందుకోకుండా పోవటం ఇలాంటి నీ జాతక యోగంలో ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి కొన్ని సంఘటనలు కొంచెం ఎక్కువగా కనబడుతున్నాయి మరి ఇలా జాతక యోగంలో విదేశాల ప్రయాణం ఎక్కువగా కనబడుతుంది అంటే బేటి దేశాలు బేటి దేశాలలో వెళ్ళి చదువు పరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ బిగిన్యూస్ పరంగా కానీ అభివృద్ధిగా రావాల్సిన కళ అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనపడుతుంది మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎన్నో రోజుల నుంచి రావలసిన ఒక అదృష్ట లక్కు అనేది ఈ నెలలో ఎదురొచ్చే మార్గం దగ్గరికి వచ్చేసింది ఒక స్త్రీ నుంచి ఇలా జాతకము తిరగబోతుంది ఒక జాతక యోగాన్ని పెట్టి చూస్తే ఒక స్త్రీ వల్ల ఇలా జాతక చక్రమే తిరిగిపోతుంది ఆ స్త్రీ వల్ల వీళ్ళకి అనుకున్న స్థా స్థానానికి వెళ్తాడు అనుకున్న ఉద్యోగాన్ని పూర్తి చేస్తారు అనుకున్న లక్షణాలు వీళ్ళకి జయప్రదంగా అవుతాయి అనుకున్న డబ్బు పరంగా ఎలాంటి కొరవనేది ఉండదు డబ్బు పరంగా ఇల్లు ఏ విధంగా ఊహించుకుంటారో ఆ విధంగా వాళ్ళకి ఆ స్థాయిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో చాలా వరకు కనబడుతుంది మరి ఇలా జాతక యోగాన్ని నక్షత్రాన్ని బట్టి చూసుకుంటే భూమిలో బంగారం దొరికే అదృష్టం అనేది ఇలా జాతకంలో కనబడుతుంది కాబట్టి అతి జాగ్రత్తలు వీళ్ళు కొన్ని పాటించాలి మరి అవి పాటించుకోకుండా ఏం లేని కొంచెం మూర్ఖంగా పోజనీ అయితే దానివల్ల ఎన్నో సమస్యలు లేనిపోయిన శికాకులు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు మీకు కనబడుతున్నాయి మరి ఈ కర్ణాటక రాశిలో ఉండవలసిన వాళ్ళకి స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు అన్నదమ్ముల నుంచి అక్క చెల్లెల నుంచి బంధువు మిత్రుల నుంచి కొన్ని లేనిపోయిన సమస్యలు కొన్ని రాబోతున్నాయి మధ్యలో అనుకోకుండా వచ్చి అడ్డంగా పడిపోతారు ఎవరో మీకు పెద్దవాళ్ళ తరపు నుంచి వచ్చిన ఆస్తులు కానీ పెద్దవాళ్ళ తరపు నుంచి అమ్మా నాన్నపు అమ్మా నాన్న దగ్గర నుంచి రావాల్సిన కొన్ని భూములు కానీ కొంత నీ భార్య తరపు నుంచి కానీ అన్నదమ్ముల తరపు నుంచి కానీ రావలసినవి అయ్యి మీకు చై రానికోకుండా మధ్యలో వచ్చి అడ్డుపడిపోతుంటారు అలాంటప్పుడు మీరు కొంత జాగ్రత్తలు కొన్ని పాటించాలి మరి ఆ జాగ్రత్తలు మీరు పాటించుకోకుండా ఉండేటికైతే దానివల్ల మీకు లేనిపోయిన సమస్య మీకు ఎదురొచ్చే మార్గాలు చాలా వరకు ఉన్నాయి కాబట్టి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఎక్కువగా ఎరుపు వస్తువులు కానీ తర్వాత పార్ట్నర్షిప్లో కూడా ముగ్గురు కలిసి పార్ట్నర్ చేయటం కానీ బిగినీసు ముగ్గురు కలిసి చేస్తే దానివల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా మీ జాతకాన్ని బట్టి కొన్ని కనబడుతున్నాయి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా ఎక్కడికి పోయినా లేనిపోయిన సమస్యలు మీకు కొంత ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి అతి జాగ్రత్తలు మీరు కొన్ని పాటించినట్టుకైతే మీ జీవితాన్ని బట్టి యోగాన్ని బట్టి నక్షత్రాన్ని బట్టి మరి మీకు ఎన్ని రోజులు మీరు సంపాదించిన లక్ష్మి కూడా మీ చేతికి నిలబడకోకుండా చేతి కాడుకు వచ్చింది నోటికి అందుకోకుండా పోవటం మరి ప్రజలలో ప్రజాదిష్టి రావటం ఆ నరదిష్టి వలన మీకు అనుకున్న పనులు చెట్టు కాకోకుండా ఉండటం హెల్ప్ చేస్తానని చెప్పటం చెప్పిన వాళ్ళు మీకు ఆ టయానికి హెల్ప్ చేయకోకుండా ఉండటం మానసికమైన కొన్ని ఒత్తిళ్ళు కొన్ని ఎదురవుతుంటాయి ఆ ఒత్తిళ్ళు వల్ల ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా ఆ పని మీకు కరెక్ట్గా చెట్టు కాకోకుండా అయిపోతుంటుంది మరి మీకన్నా చిన్న చిన్న వాళ్ళు అమాయకులు మరి మీ దగ్గర డైరెక్షన్ తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు పెద్ద స్థాయిగా ఎదిగిపోయిన వాళ్ళు కూడా మీకు సాయం చేస్తాను చేస్తాను అంటున్నారే కానీ ఎవరో సాకారం చేయటం లేదు మరి దానివల్ల ఎందుకు జరుగుతుంది లాగా మరి ఇలా జాతక యోగాన్ని బట్టి చూసుకుంటే కాలసర్ప దోషం అనేది ఎక్కువగా కనబడుతుంది తర్వాత నాగదోషం కూడా ఒకటి కనబడుతుంది దానివల్ల వీళ్ళకి కళ్యాణాలు కానీ సంతానంలో కానీ చేయాల్సిన పనిలో కానీ చేతి కార్డుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది మరి ఇలాంటి ఈ దోషాలకి శాంతం కావాలంటే ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ ట్రిపుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు ఒకసారి సంప్రదించినట్టు మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది ఏం జరుగుతుంది ఏమేమి జరగబోతుంది మీ సమస్యకి కారణం ఏమిటనేది మీరు తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి సర్వోజనా సుగునోభవంతు オムナマっしゅわーやなま